పాఠశాల. ఇక్కడ మనము వచ్చింది అన్ని నేర్చుకోవడానికే. అంటే 84 లక్షల జీవరాశుల్లో ఈ మానవ జన్మ అనేది చాలా ఉన్నతమైనది. ఏ జీవి కూడా నేర్చుకోదు, కాకపోతే మనమే నేర్చుకోవాలి ప్రతిదీ పుట్టిన నుంచి. అయితే అందులో భాగంగా ఈ నేర్చుకోవడం అనేది ఎప్పుడు తెలుస్తుందంటే, ఈ ధ్యానం మనం ధ్యానంలోకి వచ్చినప్పుడే మనకి ఇది అర్థమవుతుంది అనమాట, నేర్చుకోవడానికే వచ్చాము. అయితే నేను ఈ ఆసనం ఎందుకు వేయాలంటే, ఈ వజ్రాసనము తిన్న తర్వాత వేయాలి అనేసి అంటారు కదా. అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఇలా చేసేటప్పుడు ఇది లాక్ చేసేస్తుంది అనమాట. ఈ రక్త ప్రసరణ అంటే ఇక్కడి నుంచి ఇక్కడికే ప్రసరణ జరుగుతుంది, కిందకి లాక్ అయిపోతుంది. అందువల్ల దానివల్ల మనకి ఈ తిండి వచ్చిన ఆహారం జీర్ణం అవుతుంది. ఇది ఒక క్రియ అన్నమాట. అలాగే ప్రతి దానికి ప్రతిదీ ఒక ఇది అనేది ఉంటుంది అనమాట. సో